బీఆర్ఎస్ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ అయినటువంటి జైనుద్దీన్ పైన కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు మునీరుద్దీన్ నిన్న రాత్రి అకారణంగా అమానుషంగా మునీరుద్దీన్ మరియు అతని అనుచరులు కలిసి కట్టెలతో దాడి చేయడం జరిగింది. ఇటు దాడిని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పార్టీ అధికారంలోకి వెళ్ళి పోయింది, ఇక మాదే అధికారం అనే భ్రమలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారనే విషయం మాకు తెలియవచ్చింది. మేము హెచ్చరిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఈ అధికారం అనేది శాశ్వతం కాదు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఇట్లాంటి దాడులకు మేము అవకాశాన్ని కల్పించలేదు. కానీ అధికారం వచ్చి 3 నెలలు దాటక ముందే నీచమైన సంస్కృతి దాడి చేయడం, ఒక కాంగ్రెస్ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ అయ్యుండి అమానుషంగా దాడి చేయడం అనేది మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అధికారం అనేది ఎవరి సొత్తు కాదు. బండ్లు పోయి ఓడలైతే, ఓడలు పోయి బండ్లు అవుతాయి, అది గమనించాలా. ఈ దాడుల వెనుక ఎవరున్నారు ఏంది అనేది పోలీస్ స్టేషన్లో మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ తెలిసిన తర్వాత తదుపరి మేము ఖచ్చితంగా వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవడానికి మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన ఎవరిపైన దాడులు చేసినా సహించే ప్రసక్తి లేదని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.